ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ అయితే పలక మేడ అండి. పలక మేడ చేతి పని అయితే నేనేం పెడతలేను, నెక్కు తిప్పేయటమేనండి. నెక్కు తిప్పేయటం కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొన్ని కొన్ని బ్లౌజులకి చేతి పని పెట్టాల్సి ఉంటుంది, కొన్ని కొన్ని బ్లౌజులకి పైపింగ్ వేయాల్సి ఉంటుంది, కొన్ని కొన్ని ఇట్లా సింపుల్గా నెక్కులు అనేవి తిప్పేసుకోవచ్చండి. చేతి పని బ్లౌజ్ అని ఊడిపోయిద్దాం కానీ నెక్కు తిప్పేసిన బ్లౌజు ఎన్ని రోజులైనా ఎట్నే ఉంటుంది. వర్క్ ఉంది కాబట్టి నేను నెక్ అనేది తిప్పేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఈ విధంగా మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా పరిచేసుకొని ఇదిగోండి కుట్టుకునే విధానం కూడా తెలియాలండి. కటింగ్ ఒక్కటే నేర్చుకుంటే సరిపోదు ఫ్రెండ్స్, కుట్టుకునే విధానం కూడా తెలియాలన్నమాట. ముడతలు రాకుండా లైనింగ్ క్లాత్కి పై క్లాత్కి ముడతలు అనేవి రాకుండా స్టిచ్చింగ్ చేసుకోవడం కూడా నీట్గా నేర్చుకోవాల్సి ఉండిద్దండి. చుట్టూరు పావించి గ్యాప్ ఉంచి ఈ విధంగా అయితే కుట్టుకుంటున్నానండి నేను పలక మేడని. మీరు కూడా ఇదే విధంగా కుట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా కుట్టుకునేటప్పుడు మాత్రం క్లాత్ అయితే నీట్గా సర్దుకోవాల్సి ఉండిద్దండి. ఎక్కడ గల్లలు అనేవి వంకర పోకుండా పలక మేడ ఏ పొజిషన్ ఉందో ఇదే పొజిషన్లో కుట్టుకోవాల్సి ఉండిద్దండి. ఫ్రెండ్స్ చూడండి, నెక్ చుట్టూ కుట్టు అయితే వేసేసాను. ఈ మధ్యలోని క్లాత్ అయితే కట్ చేసేద్దామండి. కట్ చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇదిగోండి, నెక్ తిప్పేసుకోవడం కోసం మనం అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టేసుకోండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా అక్కడక్కడ ఘాట్లు పెట్టుకున్న తర్వాత లైనింగ్ అనేది తిప్పేసుకోవాలండి. ఈ విధంగా తిప్పేసుకోవాలన్నమాట. నేనేం చేస్తానంటే ఇలా తిప్పేసినాక లైనింగ్ వైపు నుంచి కుడతానండి. మీరు కూడా ఇలా కుట్టడం అలవాటు చేసుకోండి, నెక్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా తిప్పేసుకొని పైనుంచి కుట్టు వేసేసుకుందాం. అంచు మీద వేసుకోండి, నీట్గా వస్తుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నెక్ అయితే ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత లైనింగ్ మొత్తము నీట్గా కుట్టేసుకుందామండి మెయిన్ క్లాత్కి. ఈ విధంగా కుట్టుకునేటప్పుడు కాస్త లూజ్ కుట్టు అయితే పెట్టుకొని కుట్టుకోండి. నేనైతే లూజ్ కుట్టు పెట్టే కుడుతున్నానండి, మీరు కూడా ఇదే విధంగా లూజు కుట్టు పెట్టేసి నీట్గా అయితే కుట్టేసుకోండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు నడుము దగ్గర డాట్స్ అయితే వేసుకుందామండి. ఈ నడుము డాట్స్ వేసుకోవడం కోసం మిడిల్ పాయింట్ నుంచి ఇటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులు మార్క్ చేసుకుందామండి. అదేవిధంగా హైట్ వచ్చేసి కూడా 4 ఇంచుల వరకు వేసుకోవాల్సి ఉండిద్ది. ఇటు పావించు ఇటు పావించు హాఫ్ ఇంచు వేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ కూడా ఇటు పావించు ఇటు పావించు కలిపి హాఫ్ ఇంచు వేసుకోవాలి. 1 ఇంచ్ అనేది నడుము డాట్ల కాడికి వెళ్ళిపోతుందండి. కంపల్సరీ నడుము దగ్గర డాట్లు అనేవి వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఈ విధంగా నడుము దగ్గర డాట్లు వేసిన తర్వాత నడుము బెల్ట్ అయితే కుట్టేసుకుందాం. ఫ్రెండ్స్ ఇలా పైన ఇంకొక కుట్టు వేసుకున్నాక ఇటుకు తిప్పేసి లూజు కుట్టు పెట్టుకోవాలండి. లూజు కుట్టు పెట్టేసుకొని చేతి పని కోసం. ఫ్రెండ్స్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ భాగాలు అయితే స్టిచ్ చేసుకుందామండి. ఫ్రంట్ భాగాలు కూడా నెక్ తిప్పేసుకోవడమే. ఇదిగోండి, ఈ విధంగా లైనింగ్ మీద పెట్టేసుకొని ఫస్ట్ నెక్ వరకే కుట్టుకుందాము. ఒక పావించి వెడల్పుతోటి నెక్ వరకు కుట్టుకుందామండి. ఇది ఇలానే ఉంచేసి ఇంకొకటి కూడా కుట్టేసుకుందాం. ఇంకొక పార్ట్ కూడా నెక్ వరకు కుట్టేసుకుందామండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఎక్స్ట్రా క్లాత్ అంతా ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకుందాం. చిన్న చిన్నగా కట్స్ అయితే పెడదామండి. కట్స్ పెట్టిన తర్వాత ఇటుకు తిప్పేసుకొని మళ్ళీ పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందామండి. నేను ఎప్పుడైనా కానీ నెక్కులు తిప్పేసే పని అయితే లైనింగ్ వైపు నుంచే కుట్టుకుంటానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అంచు మీద కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగోండి, నెక్కు కుట్టేసిన తర్వాత లైనింగ్ అనేది నీట్గా జాయింట్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, జాయింట్ వేసుకున్నాక ఎక్స్ట్రా లైనింగ్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదే విధంగా ఈ పార్ట్ కూడా కుట్టేసుకుందామండి. ఫ్రెండ్స్ మన ఛానల్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రంట్ డాట్లు అండి. ఈ ఫ్రంట్ డాట్లు వేయటం నేర్చుకుంటే మీకు కూడా ఏ కస్టమర్ దగ్గర కంప్లైంట్ అనేది రాదనమాట. ప్రతి ఒక్కరికి పర్ఫెక్ట్గా ఫ్రంట్ డాట్లు అనేవి వేస్తాము. ఇది 31 సైజ్ అండి నడుము వచ్చేసి. ఈ 31 సైజుకి మనము ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని 3.5 ఇంచులు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి 3.5 ఇంచులు. ఈ లైన్ ఇలాగే కిందకి జరిపేసి 1 ఇంచ్ అండి. హైట్ వచ్చేసి 2.5. ఇదిగోండి, ఈ విధంగా డాట్ వేసుకోవాలి. ఇంకో ఇటు సైడ్ మిడిల్ డాట్ వచ్చి నెక్ వైపు క్లాత్ ఎక్కువ ఉండాలా, ఈ కింద వైపు తక్కువ ఉండాలండి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా మలిచినప్పుడు నెక్ వైపు కాస్త క్లాత్ ఎక్కువ ఉండాలి, కింద వైపు తక్కువ ఉండాలి. ఈ డాట్ వచ్చేసి పావించు వెడల్పుతోటి ఒక 2 ఇంచులు పొడుగు వేసుకోవాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ డాట్ వేసేసాను కదా. ఈ చంక వైపు డాట్ అనేది ఈ మెయిన్ డాట్ బేస్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాల్సి ఉండిద్దండి. ఈ మెయిన్ డాట్కి 1 ఇంచ్ గ్యాప్ తోటి చంక డాట్ వేసుకుంటే సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి, డాట్ అనేది ఇలా వస్తుంది అన్నమాట, కప్పు షేపు. ఓకేనా? ఇంకో భాగానికి కూడా సేమ్ వేసుకుందాము ఫ్రెండ్స్. ఇదిగోండి షేప్ చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇలానే వస్తాయి ఎవరికైనా. ఇప్పుడైతే షేప్ పట్టీలు కుట్టేసుకుందాము.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత షేప్ పట్టీలు కూడా తిప్పేసి పైనుంచి ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ షేప్ పట్టీలు రెండు ఈ విధంగా రెడీ చేసుకున్నాక రెండు సమానంగా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే మాత్రం ఇలా సరి చేసుకోండి. ఫ్రెండ్స్ ఇక్కడ కొంచెం డాట్ కాడ గ్యాప్ వచ్చింది కదండి. మీరు ఎన్ని యూట్యూబ్ ఛానల్ అయినా చూడండి, డాట్స్ కాడ ఇలా గ్యాప్ వచ్చి కట్ చేసుకునేది ఒక్క ఛానల్లో కూడా ఒక్క వీడియో కూడా లేదు, అసలు మన యూట్యూబ్లోనే లేదండి. ఫస్ట్ టైం నేనే చెప్తున్నాను. నచ్చితే సపోర్ట్ చేయండి, నచ్చకపోతే వదిలేసేయండి. అంతేగాని మీరు ఎందుకు ఇలా కట్ చేస్తున్నారని అంటున్నారు. మీరు కూడా ఒక బ్లౌజ్ కట్ చేసి చూడండి, సెట్ అయితే ఇదే కంటిన్యూ అవుతారు, సెట్ కాకపోతే అంతటితో వదిలేస్తారు కదా. నేను ప్రతి ఒక్కటి కస్టమర్ బ్లౌజ్ మీదే కదండి కుట్టి చూపిస్తున్నాను, నా బ్లౌజులు అయితే ఏం కాదు కదా. ఎలా ఉంటుంది ఏందనేది మీరు రెగ్యులర్గా వీడియోలో కూడా చూస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, షేప్ పట్టీలు అయితే కుట్టేసుకుందాం. ఫ్రెండ్స్ షేప్ పట్టీలు కాడ ఖచ్చితంగా రెండు కుట్లు అయితే వేసుకోవాలండి. ఈ మెయిన్ డాట్ మాత్రం మొత్తం కుట్లో పడకూడదు, జస్ట్ ఒక పావించి మాత్రమే కుట్లోకి వెళ్ళాలి. ఇదిగోండి, ఇప్పుడు మీకు డాట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్ డాటు. ఇదే విధంగా ఇంకొక భాగం కూడా కుట్టేసుకుందామండి. ఫ్రెండ్స్ ఉక్సులు కాజాలు పట్టి వేసేద్దామండి. ఇది మెడ తిప్పేసుకున్నాం కాబట్టి రెండు వైపులా ఫోల్డింగ్ అయితే చేసుకోవాల్సి ఉండిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ పై వైపు కూడా నెక్ తిప్పేసాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని కట్ చేయాలండి. కట్ చేసి ఇటువైపు అటువైపు రెండు వైపులా ఫోల్డింగ్ చేయాల్సి ఉండిద్ది. ఇదిగోండి ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని అటువైపు ఇటువైపు రఫ్ లాగేసుకోవాలండి. మళ్ళీ పావించి గ్యాప్ ఇచ్చి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టియండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, కాస్త క్లాత్ ఇటువైపు కూడా ఎక్కువ ఉంచేసుకొని ఈ పైన మళ్ళీ ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు ఇటు కింద వైపు మలిచేసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఇది కూడా అటువైపు ఇటువైపు రెండు వైపులా మలుచుకోవాల్సి ఉండిద్దండి. ఇలా రెండు ఫోల్డింగ్ చేసి మూడో ఫోల్డింగ్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి. ఇదిగోండి, ఉక్సురు పట్టి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వెనక భాగానికి షోల్డర్లు అతికిచ్చేద్దామండి. వెనక భాగాలకి ముందు భాగాలు షోల్డర్లు అనేవి కుట్టు పెట్టేసుకుందాం ఒకసారి. షోల్డర్ల మీద కూడా పావించి సరిపోయిద్దండి. కాకపోతే నెక్కులు అనేవి తిప్పేసాం కాబట్టి షోల్డర్ల మీద గట్టిగా రఫ్ అయితే లాక్కోవాలి, లేకపోతే భుజాలు అనేవి ఊడిపోతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఒక కుట్టు అయితే వేసాను కదా, మళ్ళీ ఇంకో కుట్టు వేసినప్పుడు ఈ విధంగా రఫ్ అయితే చేసుకోవాలండి. ఫ్రెండ్స్ మనకి వెనక భాగం ముందు భాగం అయితే రెడీ అయిపోయినాయి అండి. ఇవి పక్కకు పెట్టేసి హ్యాండ్స్ అనేది కుట్టుకుందాము. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా తిప్పేయటమేనండి. హ్యాండ్స్ కూడా తిప్పేసుకుందాము. ఈ హ్యాండ్స్ కూడా ఎక్కడ ముడత లేకుండా కుట్టుకోవాలండి. ఫ్రెండ్స్ ఇంకో హ్యాండ్ కూడా ఒకసారి జాయింట్ వేసేస్తున్నానండి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇది తిప్పేసుకుందామండి. హ్యాండ్ కూడా నీట్గా ఈ విధంగా తిప్పేద్దాము. ఒక్కసారి లైనింగ్ అనేది జాయింట్ చేసేద్దామండి. ఇదిగోండి, ఇది కూడా ఈ విధంగా హ్యాండ్ అనేది తిప్పేసి పైనుంచి ఒక స్టిచ్ వేసుకుందాము. ఫ్రెండ్స్ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, చంక దగ్గర ఖచ్చితంగా అతుకులు అనేవి పడతాయి. ఈ అతుకులకి కొంచెం క్లాత్ తీసుకొని అతుకులు అయితే వేస్తున్నానండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, హ్యాండ్ వైపు సరిపోతుంది కానీ చంక కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి చంక వైపు మాత్రం అతుకు అనేది వేసుకోవాలండి. అదేవిధంగా నాలుగు సైడ్లు అతుకు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకో భాగానికి కూడా అదే విధంగా అతుకులు అనేవి వేసేసుకుందామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసుకుందామండి. షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేసుకోండి. హ్యాండ్స్ అనేవి చాలా నీట్గా ముందుకి వెనక్కి అట్లా జరగకుండా నీట్గా ఉంటాయండి. మనం తీసిన క్రాస్, హ్యాండ్ క్రాస్ వచ్చి ముందు భాగం వైపు ఉండాలండి. హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి కుట్టు అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఖచ్చితంగా 2 కుట్లు అయితే వేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి 2 కుట్లు అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఎంత చక్కగా అయితే హ్యాండ్ అనేది మనము జాయింట్ చేసేసాము. ఇంకొక హ్యాండ్ కూడా జాయింట్ చేద్దామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా 2 హ్యాండ్స్ అయితే వేసేసుకున్నాను. బాడీ పార్ట్కి సైడ్ జాయింట్లు వేసుకుందామండి. ఈ విధంగా సమానంగా పట్టేసుకొని ఇదిగోండి ఇలా షోల్డర్కి ఎదురుగా ఉండాలండి. మనం హ్యాండ్ మలిచినప్పుడు ఇలా మలుచుకొని పాదం కింద పెట్టేద్దాము. కొలత బ్లౌజ్ తీసుకుందామండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా హ్యాండ్ ఎంత ఉంటే అంత మార్క్ చేసుకుందామండి. తర్వాత చంక ఇదిగోండి, అలాగే నడుము అండి. ఇది కాజాల పట్టి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, కాజాల పట్టీకి ఎక్స్ట్రా కాజా వేస్తుంది. నేనైతే ఎక్స్ట్రా కాజా కానించి పెడుతున్నానండి, ఎంత వదిలేస్తున్నాను.
ఈ నడుము దగ్గర మిడిల్కి ఒక మార్క్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. అటు ఇటు పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి ఇటు ఇటు నడుము దగ్గర ఈ విధంగా మిడిల్కి పట్టుకొని ఈ మార్కు దగ్గర నుంచి జాయింట్ అయితే చేసుకోవాలండి. మార్క్ పెట్టేసుకొని ఇదిగోండి ఈ మార్కు ఈ మార్కు ఈ రెండు మార్కులు ఈ విధంగా కలిపి పట్టుకోండి. కలిపి పట్టుకొని ఇప్పుడు సంక జాయింట్ అనేది చేసేసేయండి. చాలా సింపుల్ అండి, ఎక్కడ హెచ్చు తగ్గులు రాలేదు చూడండి, సమానంగా వచ్చేసినాయి అన్నమాట. మరొక 3 కుట్లు అయితే వేసేసుకుందామండి ఫ్రెండ్స్. ఇది అదే విధంగా ఇదిగోండి ఈ హ్యాండ్ కూడా జాయింట్ వేసేసుకుందాం. ఇదిగోండి సమానంగా పట్టుకొని మిషన్ పాదం కింద ఈ విధంగా పెట్టేయాలండి.
నేను పెట్టాను.
పెట్టిన తర్వాత ఇదిగోండి హ్యాండ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు హ్యాండ్ సాయి.
స్వామికి బొట్టు పెట్టాను.
తర్వాత చంక అండి, చంక ఎంత ఉందో అంత ఎగ్జాక్ట్ మార్క్ అనేది పెట్టుకోవాలి. చిన్న చేతులే కాబట్టి ఒకసారి ఇక్కడ నడుము దగ్గర కూడా మార్క్ పెట్టేద్దాము. ఒకసారి పట్టీ నుంచి ఇటు నడుము వైపు తీసుకోవాలండి. ఇది చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా పెట్టేస్తున్నాను నేను. అలాగే నడుము భాగం మిడిల్కి ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా అయితే మార్క్ పెట్టేయాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఈ రెండు మార్కుల్ని ఈ విధంగా పట్టుకొని చంక కుట్టు, అదే విధంగా నడుము దగ్గర కుట్టు.
అమ్మ పుచ్చుకుంటావా?
మనకు సరిపోయినంత క్లాత్ ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుందాము ఫ్రెండ్స్. మరొక 3 కుట్లు వేసేసుకుందామండి ఇటువైపు కూడా. అటువైపు నాలుగు కుట్లు, ఇటువైపు 4 కుట్లు అయితే వేసేసాను. ఇలా మనకు సరిపోయినంత క్లాత్ ఉంచుకొని ఎక్స్ట్రా దార పోగులు అలా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలండి. ఇంక ఈ బ్లౌజ్కి థ్రెడ్స్ అయితే పెడతాను. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెట్టమంటుందండి అక్క ఖచ్చితంగా. శారీకి ఫాల్స్ కూడా ఉంది. ఇంక ఈ బ్లౌజ్కి థ్రెడ్స్ పెట్టేసి శారీ ఫాల్స్ కూడా వేస్తానండి. ఇంక ఇప్పటికే లెంత్ అయిపోయింది వీడియో, మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపించేశాను కదా. ఓకే ఫ్రెండ్స్, చూడండి బ్లౌజ్ ఫైనల్ లుక్ చూపిస్తాను. రెడీ. ఇలాంటిదే వేరే కలర్ ఇంతకుముందు ఒకటి స్టిచ్ చేశానండి. ఇదైతే స్టిచ్ చేసి కూడా 2 డేస్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇంక ఈ లైట్ కలర్ అయితే స్టిచ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందామండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.